శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ జనాబాయి చరిత్రం రెండో భాగం చెప్పుకుందామండి. భోజనానంతరం స్వామి నామదేవుతో కలిసి ఇష్టాగోష్ఠి మాట్లాడి అతను నిద్రించాక మెల్లగా జనా వద్దకు వచ్చి, జనా, నువ్వు మాతో భుజింపకపోవడం వల్ల రసభంగం అయింది అని భావించావు, అందుకే నాకు ఆహారం రుచించలేదు. ఇప్పుడు ఆకలిగా ఉంది, ఆహారం కావాలి అనగా, అయ్యో స్వామి, ఇప్పుడేమీ లేదు అంటే, ఇందాక నా విస్తరి పదిలం చేశావు కదా, అది తీసుకురా అంటే వెంటనే ఆ విస్తరి తీసుకుని వచ్చింది జనాబాయి. వారిద్దరూ ఆ విస్తరిలో ఆహారం తింటూ ఉండగా చూసిన గుణాబాయి మెల్లగా కుమారుడితో, చూశావా, పాండురంగుడు జనాతో కలిసి తింటున్నాడు అంటే, నామదేవు, అమ్మా, భగవంతుడు భక్తవత్సలుడు, శ్రీరాముడు శబరి తినలేదా అనగా మిన్నకుండిపోయింది గుణాబాయి. తర్వాత జనాతో స్వామి, నువ్వు ధాన్యం విసిరేటప్పుడు నన్ను పిలవడం మర్చిపోకే, నేను కూడా సహాయం చేస్తాను అని నామదేవ్ వద్దకు వెళ్ళి శయనించారు. తెల్లవారుజామున జన లేచి కాలకృత్యానంతరం ధాన్యం తెచ్చి తిరగలి గుంజ బిగిస్తూ ఉండగా మెల్లగా పండరీనాథుడు పక్కకు వచ్చి, నువ్వు పాటలు పాడు, నేను ధాన్యం విసురుతాను అంటే జన పాటలు పాడసాగింది. ఆ పాటల్లో నివర్తిదేవ్, జ్ఞానదేవ్, సోపాన్ దేవ్ నా సోదరులు, నామదేవు, రాధాబాయి నా తల్లిదండ్రులు, కబీరు, సామంతులు నా సోదరులు, వారి వల్లనే నాకు పండరీనాథుడి దర్శనం లభించింది అని పాడుతుండగా మేల్కొన్న గుణాబాయి, ఒసే జనా, నీతో పిండి విసురుతుందెవరే, ఎవరినన్నా కూలిదాన్ని పెట్టుకున్నావా అనగా శ్రీకృష్ణవారు, అమ్మా, నా పేరు కృష్ణాబాయి, నేను కూలిదాన్ని కాదు, పాటలు వినడానికి వచ్చాను అన్నారు. అది విన్న నామదేవ్ పరిగెత్తుకుంటూ తల్లి వద్దకొచ్చి, అమ్మా, పాండురంగడు భక్తవత్సలుడని చెప్పాను అనగా సిగ్గుపడి తలదించుకుంది గుణాబాయి. ఇంతలో అరుణోదయం అవడం వల్ల జన స్వామితో, స్వామి, నీకోసం భక్తులు వేచి ఉంటారు, ఆలయానికి దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు స్వామి తన పీతాంబరం, ఆభరణాలు జనాబాయి చూడకుండా ఆమె చెయ్యి కింద ఉంచి ఆమె జీర్ణవస్త్రం ధరించి వెళ్ళిపోయారు.
అర్చకులు ఉదయం ఆలయం తలుపులు తీయగా జీర్ణ వస్త్రం ధరించిన స్వామిని చూసి అది జనాబాయి వస్త్రంగా గుర్తించి నామదేవు ఇంటికి వెళ్ళి జనాబాయితో, అమ్మా, స్వామివారు నీ భక్తికి వసులు, అందుకే మా ఉపచారాలు ఆయనకి రుచించడం లేదు, దయచేసి వారి పీతాంబరం ఆభరణం ఇవ్వు అనగా, ఇది తెలియని జనాబాయి, అయ్యా నాకేమీ తెలియదు అనగా వాళ్ళు కోపించి ఇల్లు అంతా గాలించారు. జనాబాయి శయ్య కింద స్వామివారి ఆభరణాలు పీతాంబరం చూసి కోపోద్రిక్తులై ఆమెని దొంగగా భావించి చంద్రభాగా నదీ తీరాన ఉన్న శూలానికి ఈడ్చుకుపోయి కట్టివేశారు. అప్పుడు జనాబాయి స్వామిని ప్రార్థించగా శూలం భస్మమైంది. అది చూసి అర్చకులు ఆమెని క్షమించమని ప్రార్థించి, తల్లి, నీ భక్తులలో మేలుబంతి వంటి దానివి అని కొనియాడారు. శ్రీకృష్ణుడి అంతరంగ భక్తులైన జ్ఞానదేవు, కబీర్దాసు మొదలైన వారు జనాబాయితో, అమ్మ, నీకు స్వామి అనురక్తుడవడానికి కారణం ఏమిటి అనగా, కృష్ణావతారాన్న తాను కుబ్జనని, మరలా ఈ జన్మలో జనాబాయిగా పుట్టానని వివరించగా వారు మిక్కిలి సంతోషించి వందనం చేసి వెళ్ళిపోయారు. తరువాత జనాబాయి నామదేవ్ రాసిన కృతులు శ్రీకృష్ణుడు స్వయంగా తన చేతులతో తాటి ఆకులపై వ్రాశారు. ఇప్పటికీ ఉత్తరాదిలో వారి కృతుల్ని అభంగాలుగా ఆలయాల్లో పాడుతూ ఉంటారు. ఇంతటితో జనాబాయి చరిత్ర రెండవ భాగం సంపూర్ణం. ఈ కథ మీరు విని అందరికీ వినిపించండి. ఉంటానండి. మీ సూర్యకుమారి కందాళ. నమస్కారం.